ఈరోజే అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. వృషభ రాశి వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి రాజయోగం పట్టబోతుంది. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య ఏదైతే ఉందో దీనికి అతీంద్రియ శక్తులు కలిగి ఉంటుంది. అయితే ఈ అమావాస్య నుండి కూడా వృషభ రాశి వారు పద్నాలుగు సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నటువంటి దరిద్రం ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే ఏర్పడతాయి. అలానే వృషభ రాశి వారికి ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువుల నుండి కూడా విముక్తి పొందుతారు. ఈ అమావాస్య రోజు వృషభ రాశి వారు ఒక ప్రత్యేక పరిహారాన్ని కనుక పాటించినట్లయితే ఇక మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థికంగా పరిస్థితి అనేది మెరుగుపడుతుంది, ధన వ్యయం తగ్గుతుంది, కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే అసలు వృషభ రాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం వృషభ రాశి వారు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఈ మాసంలో ముందుకు వెళ్తారు. అస్సలు తొందరపాటు కానీ అత్యాశ కానీ లోనవ్వరు. తమ కష్టాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో పార్ట్నర్ల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉన్న వాటన్నిటిని కూడా కూర్చొని పరిష్కరించుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వ్యాపార అభివృద్ధికి ఎక్కువగా కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ మాసంలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే వసూలయ్యే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధి పరంగా అయితే బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాలు, పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి తర్వాత మాసంలో చూసుకోవడం మంచిది. ఈ మాసంలో అంత అనుకూలంగా నూతన ప్రారంభాలకు సమయం లేదు. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
పరిశ్రమలకు సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎక్కువగా ఉంటారు. అంటే మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారు దొంగదారుల్లో కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి లేదా మీకు రావాల్సినటువంటి కాంట్రాక్టులు, ప్రాజెక్టులు వారు దక్కించుకోవడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అవతలి వారిపైన కూడా ఒక కన్ను వేస్తూ ఉండాలి. అలానే పరిశ్రమలో ప్రతి విషయాన్ని చాలా గోప్యంగా ఉంచడం మంచిది. ప్రతిదీ కూడా ఫైనల్ అయ్యే వరకు ఎవరికీ చెప్పడం మంచిది కాదు. పరిశ్రమలకు సంబంధించి యంత్రాల విషయంలో కొంచెం ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే అప్రమత్తంగా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా విద్యార్థులకు తరచూ తలనొప్పి రావడం, ఏకాగ్రత పట్టలేకపోవడం, అలానే జ్వరం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలానే వాతావరణ మార్పుల కారణంగా కూడా విద్యార్థుల ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలించే అవకాశమే కనిపిస్తుంది. అలానే కళలు అభ్యసించే విద్యార్థులు ఎవరైతే సంగీతం, నృత్యం, డ్యాన్సింగ్, పెయింటింగ్ మొదలైన వాటిని అభ్యసిస్తూ ఉన్నారో వారికి అభివృద్ధి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా మంచి అవకాశం లభించడం వల్ల మీ యొక్క ప్రతిభను చూపిస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృషభ రాశి వారు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఉద్యోగ మార్పుకు సంబంధించి కానీ, ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించి కానీ మీకు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి. వాటిలో బెస్ట్ దాన్ని మీరు ఎంపిక చేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవడం, అలానే జీవిత భాగస్వామిని కానీ లేదా దానిలో అనుభవం ఉన్న వ్యక్తులను సంప్రదించుకోవడం మంచిది. తోటి ఉద్యోగస్తులతో మాత్రం అస్సలు చర్చలు జరపవద్దు. కొంతమంది మీ ముందు ఎంతో మంచిగా నటిస్తూ మీ అభివృద్ధి చూసి ఆనందిస్తున్నా కూడా వెనకాల ఓర్వలేక మీ గురించి చెడుగా మాట్లాడడం కానీ లేదా మీ అభివృద్ధి ఆగిపోవాలని కోరుకోవడం ఇటువంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఆర్థిక పరంగా మాత్రం కొత్త కొత్త ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటారు. అలానే డబ్బును కూడా ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఎక్కువగా పెట్టడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలున్న వాటన్నిటిని పట్టించుకోకుండా కుటుంబాన్ని అంతటినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే ముఖ్యమైన అంశాల గురించి చర్చలు చేసేటప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎటువంటి అభిప్రాయ భేదాలకి తావుండదని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. గత కొంతకాలం నుండి మీకు వివాహాలు ఆలస్యం అవ్వడం కానీ లేదా వివాహ ప్రయత్నంలో ఆటంకాలు ఏర్పడటం లేదా వచ్చిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం ఇటువంటివన్నీ కూడా మీరు ఎదుర్కొని ఉంటారు. అయితే ఈ సమయంలో వాటన్నిటి నుండి కూడా బయటపడతారు. వివాహానికి సంబంధించి కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. అలానే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఎప్పుడూ కూడా మౌనంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు జీవితంలో ఎన్నో సమస్యలు అయితే ఎదుర్కొని ఉంటారు. కానీ వాటన్నిటిని తట్టుకొని ఎంతో ధైర్యంగా నిలబడుతూ ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళాకారులకి గొప్ప గొప్ప అవకాశాలు వచ్చి తమ యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచుకునే విధంగా పనులుంటాయి. కేవలం కళారంగ పరంగానే కాకుండా సమాజ సేవలో కూడా సమయాన్ని గడుపుతూ సమాజంతో ఐక్యమై ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంచెం ఓటమి అనేది చవి చూడవలసి ఉంటుంది. అలానే రాజకీయస్తులకు అపనిందలు కూడా మోసే అవకాశం కనిపిస్తుంది. రాజకీయస్తులు మాత్రం ఈ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశికి సంబంధించి స్థిరాస్తులు కొనుగోలు చూసుకున్నట్లయితే స్థిరాస్తుల విషయంలో చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. అయితే అమావాస్య రోజు ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీకున్న దరిద్ర సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకుని స్నానం చేయడం, అలానే అమావాస్య తర్వాత అన్నదానాన్ని చేసుకోవడం ద్వారా మీ యొక్క స్థాయి కొలది ఒకరు, ఇద్దరు లేదా పది మందికి అన్నదానం చేయడం వల్ల ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంటుంది. దరిద్ర సమస్యలన్నీ కూడా పోతాయని చెప్పుకోవచ్చు. అలానే గో ఆరాధన కూడా మరింత బలాన్ని చేకూరుస్తుంది. గో ప్రదక్షిణ, గోవుకి ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మీకు ఫలితాలు తీసుకురావడంలో సహాయపడతాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.